కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ రోజు పారాయణం. పురంజయుడు కార్తీక ప్రభావం నెలకొనుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికుతోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశు మొదలగు ఆయుధాలు ధరించి మొండులలో ఢీకొనుచు, హూంకరించుకొనుచు, సింహనాదములు చేసుకొనుచు, శూరత్వ వీరత్వములు చూపుకొనుచు, భేరీ దుందుభులు వాయించుకొనుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షలై పోరాడి. ఆ రణభూమి నెంచు చూసినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొ తొండలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలు వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములు. ఆ మహాయుద్ధములో వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణుల్ని తీసుకువెళ్ళని దేవదూతలు పుష్ప విమానంపై వచ్చారు. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయిన అయినను మూడు అక్షౌహిణులను పురంజయుని సైన్యము నుండి అతి సాహసముతో పట్టుదలతో ఓడించింది. పెద్ద సైన్యములను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుడు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. కానీ నేను ధర్మానుగుడవై ఉండమని హెచ్చరించితిని. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే నీ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితిని. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరుగము. నీవు చింతతో కృంగిపోవడయలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని? నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయము. ఇంట్లో అనర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించడం వలన శ్రీహరి మిక్కిలి సంతోషమంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనపై దుష్ట సావాసం చేయుట చేత కదా నీకు అపజయం కలిగింది. కాన లెమ్ము, శ్రీహరిని మొదలు తలచి నేను తెలియజేసినట్లు చేయమని హితోపదేశం చేసెను. అపవిత్ర పవిత్ర వా నానాధనగంధోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సాభ్యాభ్యంతర శుచి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ఏకవింశాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం.